మొన్న బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ అందరికీ అమలు చేయలేదని ధర్నా చేస్తే కొంతమంది కాంగ్రెస్ నాయకులు అది బీఆర్ఎస్ వాళ్ళ ధర్నా, బీఆర్ఎస్ కార్యకర్తల ధర్నా అని మాట్లాడడం జరిగింది. ఈ ధర్నాలో రైతులు ఎవరు పాల్గొనలేదని కాంగ్రెస్ నాయకులు మాట్లాడినారు. ఒక్కసారి మీరు మంచిగా ఆ రోజు జరిగిన ధర్నాను చూడండి. అందులో రైతులు కూడా ఉన్నారు. ఒక మహిళా రైతు తనకు రుణమాఫీ కాలేదని ఆ ధర్నాలో కూడా కూర్చోవడం జరిగింది. నిన్న ఒక కాంగ్రెస్ నాయకుడు ప్రెస్ మీట్లో మాట్లాడుతూ రైతు రుణమాఫీలో కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు జరుగుతాయి, పేర్లు మిస్టేక్ జరుగుతాయని మాట్లాడడం జరిగింది. గౌరవెల్లి గ్రామానికి చెందిన ఒక మహిళా రైతు ఆధార్ కార్డులో పేరు సేమ్ ఉంటుంది, పాస్బుక్లో పేరు సేమ్ ఉంటుంది, రేషన్ కార్డులో పేరు సేమ్ ఉంటుంది. ఆమెకు బ్యాంకులో రుణం క్రాప్ లోన్ తీసుకునేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా ఆమెకు క్రాప్ లోన్ ఇవ్వడం జరిగింది. రుణమాఫీ జరగడానికి మరి ఏమి ఇబ్బంది అయింది, ఏం మిస్టేక్ జరిగింది, ఎటువంటి మిస్టేక్ లేనప్పుడు మరి రుణమాఫీ ఎందుకు కాలేదని ఆమె వాపోయింది. మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ గారి ముందు వాపోయి ఆమె గోస చెప్పుకోవడం జరిగింది. ఇవాళ అంటున్నారు శంకరయ్య పేరున్నది ఆధార్ కార్డులో, పట్టా పాస్బుక్లో శంకర్ అనే పేరు పడింది. మరి మిస్టేక్ ఉన్నప్పుడు బ్యాంక్లో క్రాప్ లోన్ ఎట్లా వచ్చింది? గాయంత సోయి లేకుండా మాట్లాడతారా? కనీసం కొంచెం సబ్జెక్ట్ మీద అవగాహన ఉండి మాట్లాడాలి కదా, ఒక విషయం తెలుసుకోవాలి. క్రాప్ లోన్ తీసుకునేటప్పుడు వాళ్ళకి అన్ని సక్రమంగా ఉంటేనే వాళ్ళకి క్రాప్ లోన్ ఇవ్వడం జరుగుతుంది బ్యాంకులో. మరి రుణమాఫీ విషయానికి వచ్చేసరికి ఎందుకు మిస్టేక్లు పడుతున్నాయి? ఎటువంటి మిస్టేక్ లేనప్పుడు కొంతమందికి ఎందుకు ఇప్పటివరకు రైతు రుణమాఫీ కాలేదు? ఇది బాగా మీరు ఆలోచించుకోవాలి. ఈ విధంగా మీరు మాట్లాడుతూ రుణమాఫీ చేయకుండా అబద్ధాల పాలన మీద ప్రజలను మభ్యపెడుతూ మరి కాంగ్రెస్ నాయకులు ప్రజలను నమ్మించి మరి రైతు రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ జరిగినప్పుడు డెడ్ లైన్ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? దేవుళ్ళ మీద ప్రమాణం చేసి ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ మేము చేస్తామని మాట ఇచ్చిన మీ ముఖ్యమంత్రి గారు మరి ఈ మిస్టేక్లో ఉండడం అన్నది ఎక్కడి నుంచి మిస్టేక్లు జరిగినాయి? సక్రమంగా ఉంటేనే కదా క్రాప్ లోన్ ఇచ్చేది. ఇది మీరు గమనించుకోవాలని నేను కాంగ్రెస్ నాయకులకు తెలియజేస్తున్నా. ఇక నుంచైనా మీరు విమర్శించేటప్పుడు కొంచెం సోయి తెచ్చుకొని విషయం తెలుసుకొని ఒక విషయం అవగాహన ఉండి మాట్లాడితే బాగుంటుందని మీకు నేను వివరిస్తున్నా. ఇకపోతే సతీష్ కుమార్ గారి మీద మీరు విమర్శించడం జరిగింది. మా ప్రియతమ నాయకులు మాజీ శాసనసభ్యులు సతీష్ కుమార్ గారు ఈ హుస్నాబాద్ను అన్ని రంగాలలో అభివృద్ధి చేసిన అభివృద్ధి ప్రదాత సతీష్ కుమార్ గారు. ఇవాళ వారు ఈ హుస్నాబాద్లో ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఏ ఎమ్మెల్యే తీసుకురాని నిధులు కూడా ఈ నియోజకవర్గాన్ని తీసుకొచ్చి అన్ని రంగాలు అభివృద్ధి చేసిన ఘనత సతీష్ కుమార్ గారిది. 9,000 కోట్ల నిధులు తీసుకొచ్చి ఇవాళ అన్ని రంగాలు అభివృద్ధి చేసిన ఘనత సతీష్ కుమార్ గారిది. ఇవాళ ఆయనే అసమర్థుడని మాట్లాడుతున్నారు. ఇవాళ ఆయన నుంచి లబ్ధి పొందిన వాళ్ళు మీ నాయకులు లేరా? ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మీ నాయకులు లబ్ధి పొందలేదా? మీ వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కదా లబ్ధి పొందిన వాళ్ళు. ఇవన్నీ ఆలోచించి మాట్లాడితే మంచిగా ఉంటుందని నేను మీకు తెలియజేస్తున్నా. అలాగే కొంతమంది మాట్లాడడం జరిగింది కాంగ్రెస్ నాయకులు. మేము నిజంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాం. కాంగ్రెస్లో ఒకలే ఆవేశం స్టార్ ఉన్నారనుకున్నాం, కానీ చాలామంది ఆవేశం స్టార్లు ఉన్నారని మాకు నిన్ననే అర్థమైంది. ఎందుకంటే మీరు రెచ్చగొట్టే విధంగా పదాలు కూడా కొంచెం విమర్శించే విధానం కూడా మీది సక్రమంగా లేదని మీకు తెలియజేస్తున్నా. ఎందుకంటే మేము ఏది మాట్లాడినా మేము మంత్రి గారి దృష్టిలో పడతాం, మంత్రి గారి ముందు మేము గొప్ప నాయకులుగా ఉంటాం అనే అపోహలో మీరు ఉండి మాట్లాడుతున్నారు తప్ప మీరు నిజమైన వాస్తవాలు మాట్లాడటం లేదు. నిజంగా మీరు వాస్తవాలు మాట్లాడటం లేదు, అబద్ధాలతోటి ప్రజలు నమ్మించే విధంగా మీ ప్రవర్తన ఉన్నదని నేను మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇలా రిజర్వాయర్ గురించి మాట్లాడారు. సతీష్ బాబు 10 సంవత్సరాలు ఎమ్మెల్యే ఉండి రిజర్వాయర్ని పూర్తి చేయలేకపోయినని. కాంగ్రెస్ ప్రభుత్వంలోనే 2007 సంవత్సరంలో వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలోనే గౌరవెల్లి రిజర్వాయర్ ప్రారంభించడం జరిగింది. మరి అప్పుడు మీ ప్రభుత్వమే కదా పరిపాలన ఉన్నది. 2007 నుంచి 2014 వరకు కేవలం 1.4 TMC water ఉన్న రిజర్వాయర్ను పూర్తి చేయలేని మీరు ఇవాళ సతీష్ బాబుని విమర్శిస్తున్నారు. అంటే ఒక్క TMC నీటితో రిజర్వాయర్ను పూర్తి చేయడానికి పట్టిన సమయం మీకు 7 సంవత్సరాలు, అది కూడా అసంపూర్తిగానే మిగిలిపోయింది. స్వయంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత స్వయంగా మా ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు గౌరవెల్లి రిజర్వాయర్ను సందర్శించి ఈ రిజర్వాయర్ చిన్నగా ఉన్నది, దీన్ని మరింత పెంచితే ఈ ప్రాంతం, ఇది మెట్ట ప్రాంతం, ఇది ఇక్కడ అందరికీ ఇక్కడ భూగర్భ జలాలు పెరుగుతాయి, 8.23 TMC వాటర్ను పెంచి మరి రిజర్వాయర్ను దాని యొక్క సామర్థ్యం పెంచి ఈ ప్రాంతానికి సస్యశ్యామలం కావాలనే ఉద్దేశంతో వారే స్వయంగా వీక్షించి రిజర్వాయర్ను పెంచిన ఘనత కేసీఆర్ గారిది. కేవలం మీరు ఒక 1.24 TMC పనులు చేయడానికే మీకు 7 సంవత్సరాల కాలం పడితే మరి 8.23 రిజర్వాయర్ పూర్తి చేయడానికి ఎంత సమయం పట్టాలి?
95% రిజర్వాయర్ను పూర్తి చేసి ట్రయల్ రన్ చేయడం కూడా జరిగింది. రిజర్వాయర్ను అడ్డుకున్నది మీరు కాదా? కేసులు వేసింది మీరు కాదా? ప్రాజెక్టు పూర్తయితే ఈ పార్టీని ఎట్లా బదనాం చేయాలనే ఉద్దేశంతో మీరు ఎన్జిటి కేసులు వేసింది మీరు కాదా? మీ నాయకులు కాదా అని నేను అడుగుతున్నా.